pallavi Prasanth కోసం తిరిగి హౌస్ లోపలికి వచ్చిన శివాజీ. అయితే హౌస్ లోపల నుండి బయటికి వెళ్ళిపోవడానికి కారణం అయితే నయని పావని ఏడుస్తూ ఎంతగానో శివాజీ కోసం ఎమోషనల్ అవుతూ బాధపడటంతో శివాజీ ఆఖరికి ఏడ్చేశాడు. తను చిన్నపిల్ల, తనకి ఇప్పుడే లైఫ్ స్టార్ట్ అవుతుంది, తనలాంటి అమ్మాయి ఈ హౌస్లో ఉండాలి, నేనే వెళ్ళిపోతాను బిగ్ బాస్ అంటూ నాగార్జున ముందు చెప్పడంతో నాగార్జున అయితే అవన్నీ కుదరవని చెప్తూనే ఆఖరికి బిగ్ బాస్ అయితే ఆ నిర్ణయం సరైనది అంటూ తన కోసం గేట్స్ ఓపెన్ చేయడం జరిగింది. అయితే గేట్స్ ఓపెన్ చేసి బయటికి బిగ్ బాస్ అయితే శివాజీని వెళ్ళిపోమన్నాడు అనుకున్నాం. కాకపోతే తన హెల్త్ బాగాలేదని చెప్తూ రావడంతో తనకి మెడికల్ చెకప్ అయితే చేయించడానికి బయటికి పంపించడం జరిగింది. ఇక మెడికల్ చెకప్ అయిపోయిన తర్వాత హౌస్ లోపలికి పంపించాక శివాజీ అయితే అరే నేనేంటి అలా వెళ్ళిపోయాను, ప్రశాంత్ లాంటి వాడు ఏమైపోతాడు నేను లేకపోతే అని నాకు ఒక ఆలోచన వచ్చింది అంటూ pallavi Prasanth కోసం లాస్ట్ మినిట్లో కూడా అలా ఆలోచించడంతో శివాజీ pallavi Prasanth మధ్యన ఉన్న బాండింగ్ కోసం ఆడియన్స్ మరింత బాధపడుతూ వచ్చేసారు. వీరిద్దరూ ఎప్పుడూ హౌస్లోనే ఉండాలి అంటూ చాలా ఎమోషనల్ అవుతూ కామెంట్స్ని షేర్ చేసుకోవడం జరిగింది.